శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శుభోదయం. ప్రియాత్మ స్వరూపులైన భగవద్గీత జిజ్ఞాస పరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ, ఈవేళ మనం భగవద్గీత 11వ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగము నుండి 30వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. లేలిహ్యాసే గ్రసమాన సమంతాత్ లోకాన్ సమగ్రాన్ వదనైజ్వలబ్ధిః తేజోభిరాపూర్య జగస్తమగ్రం భాసస్తవోగ్రాక ప్రతపంతి విష్ణో. ఓ విష్ణుమూర్తి, దేవదేవ పరంధామ, మండుచున్న నీ యొక్క నోళ్లచే జనులందరినీ అంతటను మృంగుచున్నవాడవై ఆస్వాదించుచున్నావు. నీ యొక్క భయంకరములైన కాంతులు తమ తేజస్సుల చేత జగత్తునంతను వ్యాపించి మిగుల తపింపజేయుచున్నవి కృష్ణ అని చెబుతూ ఉన్నాడు అర్జునుడు. ఇక్కడ మనము గమనించవలసినటువంటి విషయములు ఎన్నో ఉన్నవి. ఏ ప్రాణికైనా మార్పు చెందడానికి మృత్యువు అనే ఒక పేరుతో మార్పు చెందడానికి అవకాశం ఇచ్చాడు భగవంతుడు. మృత్యువే లేకపోతే, ఈ శరీరాన్ని మార్పు చెందకపోతే నీవు వచ్చిన పని పూర్తి చేసుకొని తిరిగి వెళ్ళడానికి అవకాశమే లేదు. ఏ కర్మమైనా చేసుకునేదానికి నీకే స్వతంత్రం ఉన్నది. సత్కర్మలు చేస్తావా, దుష్కర్మములు చేస్తావా, పరులను హింసిస్తావా, పరులనికి ఉపకారం చేస్తావా, ఏమైనా చేసుకోవచ్చు. కానీ ఎట్లా బ్రతికినా, ఎట్లా చేసినా, ఎన్ని సంవత్సరములు జీవించినా ఒకరోజు ప్రయాణం ఉన్నది, మార్పు చెందవలసిన అవసరం ఉన్నది. ఆ మార్పుకు కారణం అయినటువంటి వస్తువు పరమాత్మగా ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. ఎవరైనా కూడా ఈ శరీరమును వదిలే ప్రయాణం ఒకటి ఉన్నది ఒకరోజు. ఏ ప్రాణి అయినా సరే, ఒక మానవుడే కాదు, కావున పరమాత్మనే స్థానమైనట్టుగా ఇక్కడ మనకు కనపడుతూ ఉన్నది. ప్రతి జీవి కూడా ఒకరోజు మట్టి పాలు అగ్ని పాలు కావలసినది ఈ దేహం. కానీ ఈ సూక్ష్మ దేహం అనేది ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉంటుంది. స్థూల దేహం మార్పు చెందుతూ ఉంటుంది. సూక్ష్మ దేహం అనేది ఎప్పుడు ప్రయాణం చేస్తూనే ఉంటుంది. ఈ కారణ దేహం అనేది అన్నిటికీ కూడా కారణమై ఉంటుంది. స్థూల సూక్ష్మ కారణాలను వెరిగి తానెవరో తాను తెలుసుకొని, నిజదైవం ఏమిటో తెలుసుకొని, తాను లేక చేసుకున్నటువంటి వాడికి, భ్రాంతి రహితుడైనటువంటి వాడికి దుఃఖము ఉండదు, భయము ఉండదు. వచ్చిన పని చేసుకొని, సంతకపోయినప్పుడు కావలసిని కొనుక్కొని చింత లేకుండా తిరిగి వచ్చినట్టుగా ఈ వచ్చిన పని చూసుకొని స్వధర్మం ఏమిటో తెలుసుకొని స్వధర్మాచరణలో శ్రేష్టత్వం పొందినటువంటి వాడికి ఇక తిరిగి జన్మము లేదు, వాడికి దుఃఖము ఉండదు, మరణిస్తున్నాము అని భయమే అస్సలు ఉండదు. ఈ విధానాన్ని మనకు గురుముఖత బాగా తెలియబడుతుంది. సద్గురువుని ఆశ్రయించినటువంటి వాడికి జన్మం లేకుండా చేస్తాడు, జనన మరణాల భ్రాంతిని తొలగిస్తాడు, ప్రశాంతమైనటువంటి జీవన విధానం ఉంటుంది. ఏమి వచ్చినా ఈ దేహమునకు ఇంద్రియములకే కాని ఈ స్థూలమునకే కాని సూక్ష్మమునకు కాదు అని సూక్ష్మ ప్రయాణములో ఉంటాడు. అటువంటి వాడే నిజమైనటువంటి శ్రేష్ఠుడు అని మనకు ఈ శ్లోకము ద్వారా తెలియబడుతూ ఉన్నది. ఎందుచేత అంటే అందరూ ఒక ప్రవాహం వలె నీలో కలిసిపోతూ ఉన్నారు కృష్ణ అంటూ ఉన్నాడు కదా కృష్ణుడు, అర్జునుడు. శ్రీకృష్ణ పరమాత్మ అనేది ఒక మనకు ఒక ప్రత్యక్షంగా చూపెడుతూ ఉన్నాడు. సర్వ ప్రాణులకు కూడా గమ్యస్థానం అదే. అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ వారి వారి సంకల్పములను బట్టి జన్మకు రావడమా, జన్మ లేకుండా పోవడమా అనేది వారిపైనే ఆధారపడి ఉన్నది కానీ, వ్యక్తిపైనే ఆధారపడి ఉన్నదే కానీ ఎవరిపైనో ఆధారపడి లేదు. తన కర్మకు తానే కర్త అనే సత్యం ఇక్కడ తెలియబడుతూ ఉంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జయ గురుదేవ.